డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరించాలి అనేది ప్రతి ఒక్కరి కోరిక. ఈ కోరిక తీరుస్తానికి నేను అప్పుడే హామీ ఇచ్చాను. హామీ ఇవ్వటమే కాకుండా మీ రోజు మొత్తం మీద ఇక్కడ శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేసే ముందు ఇంకోటి కూడా చేసాం. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. శంకుస్థాపన చేసే ముందు దానికి పూర్తి అడ్వాన్స్ కట్టేసి విగ్రహానికి మేము క్లారిటీగా ఇక్కడ చేపించాలనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఆపాను నేను. అందరూ ఎప్పుడో పెట్టేద్దామన్నారు, శంకుస్థాపన పెట్టేసుకుందాం సార్, అది దీంట్లో పెట్టేద్దామన్నారు. అలా కుదరదు. విగ్రహం ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుంటాం ఇక్కడ గుడివాడడానికి. ఎందుకంటే అంబేద్కర్ గారి అందరికీ హక్కులు ప్రసాదించిన వ్యక్తి, ఏ వర్గానికి చెందిన వ్యక్తి కాదు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. ఆయన జాతీయ నాయకుడే కానీ మీకు అందరు ఆయన జాతీయ నాయకుడు, ఏదో ఒక వర్గానికి నాయకుడు కాదు అని కూడా మీ అందరికీ తెలియజేస్తానికి నేను ఏమాత్రం అధైర్యపడలేదు. ఎందుకంటే మన జాతి నుంచి ఎవరైనా ముందుకెళ్తే వాళ్ళు రాష్ట్ర దేశ ప్రజలందరూ గౌరవించాలని మనం కోరుకుంటూ చాలా ఇంపార్టెంట్. ఆయన ఏదో మనకు సంబంధించిన వ్యక్తి అనేది మీరు మర్చిపోండి. ప్రతి ఒక్కరికి ఇదే చెప్తున్నాను, అంబేద్కర్ గారికి ఏ ఒక్కరికి సంబంధించిన వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని నిజంగా మనం గౌరవించుకోవాలి. అలాంటి గౌరవాన్ని మనం ఇవ్వాల్సిన అవసరం ఉందని అనేది నేను గమనించుకునే నేను ఇక్కడ మీకు అందరికీ ఆశలు ఆకాంక్షలు అందరికీ తీరేటట్లుగా ఇక్కడ విగ్రహ శంకుస్థాపన చేశాం. ఇది ఈ రోజుకి మనకి కరెక్ట్గా సెప్టెంబర్ 10th కల్లా మనకి విగ్రహం డెలివరీ వచ్చేస్తుంది. అది కూడా గ్యారంటీగా చెప్పగలను. అదే రకంగా సెప్టెంబర్లో మీరు నిర్ణయించిన రోజు 30వ తారీఖు అయితే 30వ తారీఖు నిర్ణయించిన రోజు మనం.